తిరుపతి జిల్లా నాయుడుపేటలోని బజార్ వీధిలో తెలుగుదేశం పార్టీ నాయకులు పొట్లపూడి రాజేష్ వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ వినాయక విగ్రహాన్ని దర్శించుకోవడానికి సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ విచ్చేశారు. అనంతరం వారిని శాలువాతో సత్కరించి పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే ఎన్నడూ లేని విధంగా గత 20 సంవత్సరములుగా భారీ సినిమా సెట్టింగ్లతో హైదరాబాద్ నగరాల దీట్లతో నాయుడుపేటలోని పట్టణంలోని 22 అడుగుల వినాయక స్వామి విగ్రహం ఉండటం ఎంతో సంతోషకరమని, ప్రతి ఏడాది అదే విధంగా చేయాలని పొట్లపూడి రాజేష్ కు కమిటీ సభ్యులకు తెలియజేశారు.
శుభం భవతు.
ఆ వినాయకుడు మన సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అలాగే నియోజకవర్గం ప్రజలందరినీ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దేవుడి ఆశీస్సులతోనే ఈరోజు నేను శాసనసభ్యురాలిగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి వచ్చి సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సమస్యల కోసం ఇంతగా పోరాడుతున్నానంటే అదంతా దేవుడి ఆశీస్సులతోనే. ఇంకా కూడా దేవుడి ఆశీస్సులు నా మీద ఉండాలని, ప్రజలందరికీ సేవ చేసే అవకాశాన్ని దేవుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. ఆయన ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంత సెట్టింగ్ పెట్టి ఇంత పెద్ద విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా దర్శనం కల్పిస్తున్న రాజేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.